ఇక్కడ మనతో పాటు ఇదే డిబేట్లో ఉన్నారండి లక్ష్మణరావు గారు ఉన్నారు. ఏదైతే డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి గతంలో కేసీఆర్ ప్రభుత్వాన్ని కూడా ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే టౌన్ ప్లానింగ్ ఎలా ఉండాలి అన్నటువంటి కొన్ని సమస్య పరిష్కారం లభించే విధంగా కొన్ని ఆయన కొన్ని దృష్టికి తీసుకెళ్ళినటువంటి సంఘటనలు చెప్పారు. ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి ఇదే వేదికగా లక్ష్మణరావు గారు కొన్ని చెప్తారు, దాన్ని మీరు ఏమైనా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి. ఏది లక్ష్మణరావు గారు చెప్పండి, ఏదైతే దీనికి సమస్య పరిష్కారం చెప్పండి.
చెప్పాలండి, చెప్పండి.
బే బేసిక్గా మేము టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో ఒక thousand ninety four kilometers storm water network ఏ ఏ లింక్స్ ద్వారా పంపాలి, ఏ ఏరియా పంపాలనేది ఒక టూ ట్వంటీ ఫోర్ లొకేషన్స్ మేము సజెస్ట్ చేశామండి. అదేవిధంగా ఒక four fifty kilometers urban flood బైపాస్గా ఒకటి సజెస్ట్ చేశాము. దాన్ని ఇంటిగ్రేట్ చేసుకుంటూ వాటర్ని కనుక ముందుకు పంపే పని అయితే దాన్ని తీసుకెళ్ళి మనం రీజనల్ రింగ్ రోడ్కి కనెక్ట్ చేస్తే ఈ ఈ ప్రక్రియలో మీకు కొన్ని చోట్ల వాటర్ ట్యాంక్స్ని పెట్టుకొని దాన్ని టూరిజం హబ్స్గా పెట్టుకోవచ్చు.
ఓకే.
సేమ్ టైం వాటర్ స్టాగ్నేట్ చేయడం ద్వారా అక్కడి నుంచి గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. అదొక చేద్దామనేది ఒక ఉద్దేశము. తర్వాత ఇంకొక అంశం ఏంటంటే ఈ యొక్క ప్రస్తుత సిచ్యువేషన్లో హైడ్రాలిక్ మిషనరీ అనేది ఖచ్చితంగా ఈ యొక్క వాటర్ స్టాగ్నేటింగ్ పాయింట్స్ ఎక్కడున్నాయో అక్కడ పంపింగ్ చేయడం ద్వారా, ఆ పంపింగ్ చేసేటప్పుడు ఒక పాలిథిలిన్ పైప్స్ కానీ లేదంటే ఒక సెమీ ఫ్లెక్సిబుల్ పైప్ సిస్టమ్ కానీ పెట్టుకొని వాటర్కి దానికి అనుసంధానమైన గ్రేడియంట్ ద్వారా వాటిని ముందుకు పంపాలా. ఎందుకంటే ఇక్కడ మీకు గ్రేడియంట్ కంపెన్సేషన్ లేకపోతే ఇక్కడ వదిలిన వాటర్ ఇంకో చోటకు పోయి స్టాగ్నేట్ అవుతుంది. అంటే ఈ యొక్క వాటర్ కరెంట్స్, వాటర్ ప్రెషర్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలనేది ఒక ఇంజనీరింగ్ నైపుణ్యతతో, ఒక ప్లానింగ్ నైపుణ్యతతోటి దాన్ని ఏ విధంగా మేనేజ్ చేయాలని చూసుకోవాలా.
ఓకే.
మేము సజెస్ట్ చేస్తుంది నా report it is with our G H M C commissioner which was submitted in two thousand twenty. ఒక టూ ట్వంటీ నైన్ లొకేషన్స్కి ఒక థౌజండ్ పేజ్ రిపోర్ట్తో ఇచ్చాము. ఒక four thousand nine thirty three క్రోర్స్తో చేయొచ్చని ఆ రోజున రిపోర్ట్ ఇచ్చాము. అది కౌన్సిల్ అప్రూవ్ అయ్యింది, క్యాబినెట్ కమిటీ సబ్ కమిటీ దాకా వెళ్ళింది. తర్వాత దాని యొక్క ఇంప్లిమెంటేషన్ దగ్గర కొంత గ్యాప్ వచ్చింది. దీన్ని సజెస్ట్ చేసుకొని దీన్ని బేస్ పెట్టుకొని చేస్తే బహుశా ఇప్పుడు ఒక six to seven thousand crores తోటి మనం రీజనల్ రింగ్ రోడ్ వరకు వాటర్ని తీసుకెళ్ళిపోవచ్చు. దా దాని ద్వారా ఒక త్రీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ రింగ్లో మనం వాటర్ని మూవ్ చేస్తూ ఒక seven thousand five hundred square kilometers ఏరియాలో డిఫరెంట్ వాటర్ ట్యాంక్స్లో కనుక పంపించే పని అయితే ఆ విధంగా గ్రౌండ్లో వాటర్ టేబుల్ పెరుగుతుంది. సేమ్ టైం యొక్క హైడ్రాలజిక్ సైకిల్ బాగుపడుతుంది. సేమ్ టైం క్లైమేట్ అనేది కంట్రోల్లో వస్తుంది. మన hyderabad సిటీకి one to one point five degree centigrade hike వస్తుంది అంటే it's going to be disaster in the future in terms of health, in terms of flood, in terms of pollution. కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ని సజెస్ట్ చేస్తుంది ఏంటంటే along the regional ring road ఒక వన్ ల్యాక్ ఏకర్స్ కానీ లేదంటే ఒక థౌజండ్ ఏకర్స్ చొప్పున కొన్ని ఫిఫ్టీ స్పాట్స్లో కనుక గ్రీన్ ట్రీస్ డెవలప్ చేయడం ద్వారా ఎన్విరాన్మెంట్ ఎకాలజీ బ్యాలెన్స్ అవుతూ ఫ్లడ్ని కంట్రోల్ చేసే వ్యవస్థను డెవలప్ చేయొచ్చు. హైదరాబాద్కి పర్మనెంట్ ప్రాబ్లం ఏంటంటే క్లైమేట్ కంట్రోల్ చేయాలి మనము. క్లౌడ్ మొబిలిటీని డిస్పర్స్ కాకుండా కాపాడుకోవాలా. అప్పుడు యూనిఫామ్గా వర్షం పడుతుంది, ఒక చోట అబ్నార్మల్గా పడడం, ఒక చోట పడకపోవడం అనేది జరగదు. రెండో అంశం ఏంటంటే జామెట్రిక్ సెన్సిటివిటీ ఇచ్చే water mobility system, exclusive storm water network along the road network పెట్టుకునే వ్యవస్థని ఒక సీ ఛానల్ ద్వారా పెట్టొచ్చు. మీకు ఆమ్స్టర్డామ్ కానీ యూరోప్ కంట్రీలు చాలా చోట్ల ఓపెన్ ఛానల్ ఉంటుంది. మన యొక్క కమిషనర్ గారు ఒక కీన్ ఇంట్రెస్ట్ ద్వారా ఏ విధంగా యొక్క సాలిడ్ వేస్ట్ రోడ్డు మీద లేకుండా చేయాలని ఎలా చూస్తున్నారో అది చేసిన రోజున మీకు హైజీనిక్ కండిషన్స్ వస్తాయి, వాటర్ కూడా ప్యూర్గా ఫ్లో అవుతుంది. దానికి కొన్ని ఫ్లైవీల్ టెక్నాలజీ కానీ ఒక ఆల్టర్నేట్ ఎనర్జీ ద్వారా కానీ పంపింగ్ సిస్టమ్ పెట్టుకోవడం ద్వారా హైదరాబాద్లో ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఉండదు. గ్రేడియంట్ సెన్సిటివ్ ప్లానింగ్ చేయాలా. తర్వాత ఒక యాభై ఫ్లోర్లు అరవై ఫ్లోర్స్ వస్తున్నప్పుడు వాటర్ని కానీ డ్రైనేజ్ వాటర్ని కానీ సర్క్యులేట్ చేస్తూ ఈ యొక్క డ్రైనేజ్ సిస్టంలో పంపాలా. Within the internal area circulate చేయడం ద్వారా యొక్క ప్రెషర్ తగ్గుద్ది, దాని ద్వారా యొక్క డ్రైనేజ్ మ్యాన్ హోల్స్ ఉప్పొంగవు, దాని ద్వారా యొక్క హెల్త్ కండిషన్స్ పాడు కావు, డిజాస్టర్స్ కావు. కంజెషన్ ప్రైస్ హైదరాబాద్ సిటీకి ఫైవ్ థౌసండ్ క్రోర్స్ ఉంది ఈ రోజున. And roads ten thousand kilometre roads పాడైపోతున్నాయి. కాబట్టి దీన్ని ఒక సైంటిఫిక్ అప్రోచ్గా ఒక టీమ్ డిజాస్టర్కి ఒక ఎక్స్క్లూజివ్ టెక్నికల్ టీమ్ పెట్టుకొని ముందుకు వెళ్ళడం ద్వారా ఇది ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు. ఇది ఒక పోలీస్ వ్యవస్థ కానీ లేదు ఒక జనరల్ వ్యవస్థను పెట్టుకుని చేయడం ద్వారా పూర్తిగా సొల్యూషన్ రాదు. కానీ ఒక టెక్నికల్ సెంట్రల్ మానిటరింగ్ ప్యాటర్న్ ఆ సెంట్రల్ హాల్ పెట్టుకొని ఎక్స్క్లూజివ్ టాలెంటెడ్ ఇంజనీర్స్ ద్వారా దీన్ని ముందుకు నెట్టాలని చెప్పి నా ఉద్దేశం అండి. Thank you.